చిన్ని మా బతుకమ్మ, చిన్న రక్క బతుకమ్మ, దాది మా బతుకమ్మ, దామెర మొక్కల బతుకమ్మ. తంగిడు పువ్వులు తళతళ మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే. గోనుగు పువ్వులు మిలమిల విరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గుళ్ళు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
హే ఆడబిడ్డలు ఇంటింట నిండే అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లూరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, సాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పేర్చే.
ఆ పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గుళ్ళు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. అగో చింతలు పూసే చింతలుగా సేవో లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. భలే చినుకు గురిసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. మట్టి వాసన మనసును తాకే పంట పొలము పచ్చగా నవ్వే, పక్షి ఎగిరి పరుగు తీసే పశువులన్నీ సింధులు వేసే.
హే నింగి నేల ఊరు వాడ పరవశించి పండుగ జరిపే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గుళ్ళు పెట్టింది. అందాల బడ్డెమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
హే పాత ఇనుప సందుగలో ఉన్న కొత్త బట్టలే ఒంటిపైకి వచ్చేసి.
హే పున్నామా పున్నామా నిండు పున్నామా, సిరిమాలేలో మారాగి మాలేలో. ఇక రంగు రంగు పూలు తెచ్చి రాసులు మోసే తిరిమాలేలో మా బండు అగో తీరొక్క పూలతోటి అందంగా వేర్చే సిరి మహల్లేలో మరాగి మహల్లేలో. మనకు బతుకునిచ్చు బతుకమ్మను భక్తితోటి గొలిసే సిరి మహల్లేలో మా పండు మహల్లేలో.
హే పూలన్నీ పులకించే మట్టి మనుషులాట, పుడమినంత ఆడించే చెమట చుక్క పాట, రాలే కన్నీరు నవ్వింది పూటే, అక్క అందుకుంది ఉయ్యాల పాటే, కష్టం చేసే చెయ్యి కాముడాటలాడే, బడికి పోయే చెల్లి బతుకమ్మ నెత్తే, పడి లేచే పాపలు పండు ముసలి తాతలు చేసే సంబురాలు ఈ రోజే.
మా భూమాత గారాల అందాల తనయి నాగమహల్లేలో మా తీగ మహల్లేలో. మమ్మో కరుణించి కాపాడు బతుకమ్మ తల్లి నాగమహల్లేలో మా తీగ మహల్లేలో.
కష్టం చేసే చెయ్యి కాముడాటలాడే, బడికి పోయే చెల్లి బతుకమ్మ నెత్తే, పడి లేచే పాపలు పండు ముసలి తాతలు చేసే సంబురాలు ఈ రోజే.
మా భూమాత గారాల అందాల తనయి నాగమహల్లేలో మా తీగ మహల్లేలో. మమ్మో కరుణించి కాపాడు బతుకమ్మ తల్లి నాగమహల్లేలో మా తీగ మహల్లేలో.
బతుకమ్మలు పేర్చినటువంటి సోదరీమణులందరికీ కూడా ఒక విజ్ఞప్తి. అన్న ఒక శ్రీనివాసరెడ్డి గారి క్యాంప్ కార్యాలయం నుంచి మరి మురళన్న గారు, మరి జిల్లా మహిళా కాంగ్రెస్ పార్టీ నుంచి మరి సోదరీమణి దేవి ప్రసన్న గారు, మరి వారి బృందం అందరూ కూడా ఈ యొక్క బతుకమ్మ కార్యక్రమానికి మొదటి రోజు సుజాత నగర్కి ఇచ్చేసినందుకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి నియోజకవర్గం మొత్తం కూడా ఈ బతుకమ్మ కార్యక్రమాన్ని మరి రోజుకొక మరి మండలం చొప్పున కార్యక్రమాలు చేర్పాటు ఏర్పాటు చేయాలని చెప్పేసి అన్న నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం మేరకు మరి ఇక్కడికి వచ్చినందుకు ఈ మరి ఈ బతుకమ్మలు తయారు చేసినటువంటి సోదరీమణులందరికీ కూడా మరి కొత్తగూడెం నుంచి చేసినటువంటి విచ్చేసినటువంటి సోదరీమణులు ఈ యొక్క బతుకమ్మని మూడు ప్రైజులుగా ఇస్తామని చెప్పేసి అని మురళన్న చెప్పడం జరిగింది. దాంట్లో ఎవరికి మాకు రాలేదని చెప్పేసి నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు.
రాష్ట్ర రెవెన్యూ శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆదేశానుసారం స్థానిక కొత్తగూడెం నియోజకవర్గ క్యాంప్ ఇన్ఛార్జ్ ఆళ్ళ మురళి గారి ఆళ్ళ మురళి గారి నేతృత్వంలో సోదరిమణి జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు తోట దేవి ప్రసన్న గారి నాయకత్వంలో మహిళా సోదరీమణులందరూ కూడా బతుకమ్మ సుజాత నగర్లో ఆడటం నిజంగా అదృష్టంగా భావిస్తూ.
ఈరోజు ఎంగిలిపూల బతుకమ్మ పండుగని ఎంతో ఘనంగా మనం జరుపుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల పట్టణ నాయకులు, అదేవిధంగా మహిళా కాంగ్రెస్ నాయకులు, అదేవిధంగా సుజాత్ నగర్ ప్రాంత కాంగ్రెస్ పార్టీ నాయకులు, పెద్దలు, ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి బతుకమ్మ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు.
మన రెవెన్యూ శాఖ మంత్రి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో మహిళా సోదరీమణులు సృజనాత్మక శక్తిని అదే బతుకమ్మని అలంకరణ చేసి శృంగారంగా చేసి పోటీ పడి మరింత ఉత్సాహంగా ఈ యొక్క బతుకమ్మను తయారు చేయడంలో నైపుణ్యత పెంచడం కోసం ఈ చిన్న చిరు కానుకలాగా ప్రైజులు అనేది ఏర్పాటు చేశారు. కాబట్టి ఇదేదో పెద్ద విశేషం కాదు. ఎందుకంటే రాబోయే పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, చదువుకునేటువంటి విద్యార్థులు, వీళ్ళందరికీ కూడా ఇది ఒక ఎంకరేజ్మెంట్ లాగా ఉపయోగపడుతుందని చెప్పేసి భావిస్తూ భవిష్యత్తులో మీరందరూ కూడా మంచిగా మన మన ప్రాంతం అంతా కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని.
పొంగు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి క్యాంప్ కార్యాలయం నుంచి ఎంకరేజ్మెంట్ కోసం మహిళల్ని ఉత్సాహపరిచే విధంగా ఈ చిన్న చిరుకానుక తీసుకురావడం జరిగింది. మీ అందరికీ అందరి తరపున మీరు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, మీ పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్స్కి.
రోజు మా జెండాల సెంటర్, మా బాయ్ సెంటర్లో ఈరోజు మొట్టమొదటిసారి బతుకమ్మ పండుగకి మీరందరూ విచ్చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. మా అక్క చెల్లెలకి మీరు ఏదో ఒక బహుమతి ఇస్తుందంటే మాకు ఇంకా ఆనందం. ఇంకా రానున్న రోజుల్లో ఇట్లాంటి కార్యక్రమాలు మీరు చేసి మమ్మల్ని ఉత్తేజపరిస్తే మేము ఇంకా ఇంకా రానున్న రోజుల్లో ఇంకా మంచిగా మేమందరం కలిసి చేసుకుంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడ ఈ నియోజకవర్గంలో మహిళా సోదరీమణులందరికీ కూడా అండగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతోని, ఉద్దేశం కాదు, అండగానే ఉంటాను అని మీకు భరోసా ఇవ్వడానికి మరి ఈ రాష్ట్ర తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అన్న పంపిస్తే మేమందరం వచ్చాం. సీనన్న సూచన మేరకు, అదేవిధంగా ఖమ్మం లోక్సభ సభ్యులు రామసహాయం రఘురాం రెడ్డి గారి సూచన చేయడం ఆలస్యం లేదు. మా ఆళ్ళ మురళన్న గారు రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు, మురళన్న ఇక్కడే ఉన్నాడు, ఇంతకు ముందు మీరు చూసే ఉంటారు. ఆయన నేతృత్వంలోనే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని మా మండల కాంగ్రెస్ అధ్యక్షుడు చింతలపూడి శేఖర్ అన్న జరిపించడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి చాలా విజయవంతం చేయడానికి మరి సీనన్న సైనికులుగా ఒక్క పిలిపిస్తే చాలు కాంగ్రెస్ నాయకులంతా ఈ కొత్తగూడెం నియోజకవర్గంలో తరలి వస్తారు అని చెప్పడానికి మా అన్నలందరూ ఉదాహరణ. మహిళా కాంగ్రెస్ మహిళలందరితో పాటు ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరిమణులు అడుగు వేస్తే మీ వెనక మేమున్నాము అని చెప్పడానికి మా ఆళ్ళ మురళన్న గారు ఇంతమంది సైనికులను తయారు చేశాడు. మాకే ఇంత సైన్యం ఉంది అంటే మరి కొత్తగూడెం నియోజకవర్గమైనటువంటి ఆడపడుచులందరికీ ఎంత భరోసా ఉందో ఒక్కసారి ఆలోచన చేయాలి మీరంతా కూడా. సీనన్న నాయకత్వంలో కొత్తగూడెం నియోజకవర్గం చాలా ముందుకెళ్తుంది, సంక్షేమంలో కానివ్వండి, అభివృద్ధిలో కానివ్వండి ముందుకెళ్తుంది అని చెప్పడానికే మమ్మల్ని ఇక్కడికి పంపించడం జరిగింది. పూజ చేసినప్పుడు ఒక చప్పటు, ఒక చప్పట్లు భూమికి, ఒకటి మన హృదయానికి, ఒకటి దేవుడికి కొట్టాలి. కానీ డీజే పాటలు పెడుతున్నాం, ఎగురుతున్నాం, కోలాటాలు ఆడుతున్నాం, ఇవి కాదు బతుకమ్మ అంటే. మన సంస్కృతిని సాంప్రదాయాన్ని కాపాడాలి అంటే నిజమైనటువంటి బతుకమ్మని ఆడాలా, నిజంగా ఆడపడుచులే పాడాలా. అప్పుడే మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని మనం కాపాడిన వాళ్ళం అవుతాను. వేరేగా వేరే ఉద్దేశంతో అనుకోవద్దు ఆడపడుచులందరూ కూడా. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆడపడుచులందరికీ కూడా చాలా ధన్యవాదాలు. మరొకసారి మీ అందరికీ కూడా ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు.
నాగమాలేలో మా తీగ మాలేలో.